జై సాయి మాస్టర్. మాస్టర్ గారి లీల. రాసిన వారు కె శ్రీనివాసరావు, అల్లూరు నుంచి. నాకు ఫిబ్రవరి ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి గురువారం రాత్రి కల వచ్చింది. నేను షిరిడీ వెళ్ళాను. తెల్లని కఫ్నీ ధరించి పద్మాసనంలో బాబా ఒక పంచెలో కూర్చొని ఉన్నారు. వారి వెనుక దుని ఉన్నది. నేను దక్షిణ ఇవ్వడానికి జోబిలో చేయి పెట్టుకుంటే ఇరవై ఐదు పైసల నాణెం వచ్చింది. పది పైసల నాణెం కోసం మరలా జోబిలో చేయి పెట్టుకుంటే మరలా ఇరవై ఐదు పైసల నాణెమే వచ్చింది. దానిని దుని దగ్గర ఉంచగానే బాబా షికారుకు వెళ్దాంరా అని చుట్టూరా కొంత ప్రహరీ కొంత కంచెగల ఒక తోటలోకి తీసుకెళ్లారు. అక్కడ కొంచెం సంభాషణ జరిగాక నేను నేను శ్రీ సాయి లీలామృతం పారాయణ చేయవచ్చా అన్నాను. ఆయన చేయమన్నట్లు తల ఊపారు. మరుక్షణమే వారి గుడ్డలు కాషాయ రంగులోకి మారాయి. నాకు మెలకువ వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, శ్రీ సాయి లీలామృతంలో ఇరవై ఐదు పేజీలు మాత్రమే చదివి అనివార్య కారణాల వల్ల ఆపివేశాను. తర్వాత ఆ సంగతే మర్చిపోయాను. ఈ గ్రంథ పారాయణ చేస్తే షిరిడీలో బాబాకు దక్షిణ సమర్పించినట్లవుతుందని తెలుసుకున్నాను. జై సాయి మాస్టర్.